Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవునికి దహనబలి అర్పించి సమూయేలు ద్వారా గద్దించబడిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి రెహబాము, ఆప్షన్ డి సొలొమోను. సరియైన జవాబు సౌలు. సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు, నిర్ణయకాలమున నీవు రాకపోవుటయు, ఫిలిష్తీయులు మిక్మషులో కూడి ఉండుటయు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి దహనబలి అర్పించితిననెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతును. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Have a nice day.